పెయిన్ కిల్లర్స్ అనే అది చాలామంది వాడతారు. మైగ్రేన్ పెయిన్ అని కానివ్వండి, స్టమక్ పెయిన్ అని కానివ్వండి, మెన్స్ట్రల్ క్రాంప్స్ అని, నడుము నొప్పి అనేసి, వీటిని anti non steroidal anti inflammatory drugs అని అంటారు. అదేవిధంగా అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చేటప్పుడు యాంటీబయాటిక్స్ వాడతాం మనం. చాలా సందర్భాల్లో processed foods, sugary carbonated drinks బయట తాగుతూ ఉంటారు. అలాగే ఈ ఆహార పదార్థాల్లో హెర్బిసైడ్స్, పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ వాడుతూ ఉంటారు. వాతావరణంలో పెరిగిపోతున్న పొల్యూషన్, నీటిలో ఉన్నటువంటి కాలుష్యం, ఇవన్నీ కూడా ఒక మనిషిలో హెల్దీ బ్యాక్టీరియాని చంపేస్తుంది. హెల్దీ బ్యాక్టీరియా అనేది ఒక కంచుకోట, మనల్ని రక్షిస్తూ ఉంటుంది. సో ఒక పూర్వం మనిషిని తీసుకుంటే ఇప్పుడు తీసుకుంటే మన మైక్రోబయం మీద థ్రెట్ ఉంది, ముప్పేట దాడి జరుగుతూ ఉంది మన మైక్రోబయం మీద. దీనివల్ల స్కిన్ ఇన్ఫెక్షన్స్ నుంచి క్యాన్సర్ వరకు ప్రమాదకరమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మన చేతిలోనే ఉంది దీన్ని రక్షించుకోవడం, మన హెల్దీ బ్యాక్టీరియాని పెంపొందించుకోవడం. గత పదిహేను సంవత్సరాలుగా చేస్తున్న రీసెర్చ్ ఆధారంగా నేను ప్రోటోకాల్స్ని రూపొందించడం జరిగింది. ఆ డైటరీ విధానాలు, బొటానికల్ సప్లిమెంట్స్ ఇవి వాడుకోవడం ద్వారా అయితే మనం కంపల్సరీ వీటి నుంచి బయటకు రావచ్చు. మనం పర్టికులర్గా డిసీజ్ బట్టి, ఉదాహరణకి బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటే లాక్టోబాసిల్లస్ క్యాసై, లాక్టోబాసిల్లస్ పారాక్యాసై, పిల్లలు అయితే బిఫిడోబ్యాక్టీరియం ఇన్ఫాంటెస్, అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటే లాక్టోబాసిల్లస్ రూటేరి, ఈ విధంగా స్పెసిఫిక్గా స్ట్రెయిన్స్ని ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది కాకుండా జనరల్గా అయితే మనం హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి, ఫ్రూట్స్, వెజిటబుల్స్ కలర్ఫుల్గా ఉండేటటువంటి ఐటమ్స్, డైవర్సిఫైడ్ ఫుడ్ని తీసుకోవాలి. అలాగే GOMATA nutrition and health education YouTube channel నేను అనేక విధానాలు చెప్పాను, చూడండి. GOMATA nutrition and health education Telegram ఛానల్లో రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ ఫైల్స్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది, చూడండి.